హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా చెరకు లేకుండానే చెరకు రసాన్ని ఇంట్లో తయారు చేసుకునే విధానాన్ని చూపిస్తాను. ఈ వేసవి వేడి తాపాన్ని తగ్గించుకునే ఇంట్లో ఉండి చెరకు రసం చేసుకునే విధానాన్ని చూడడానికి ముందుగా మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో చూడండి, ముందుగా ఒక గ్లాస్ తీసుకోండి. గ్లాస్ తీసుకొని ఇలా కాస్తంత బర్ఫీని వేయండి. అందులో బర్ఫీ వేసి తర్వాత ఇలా చల్లని నీళ్ళను పోయండి. ఓకేనా? కూల్ వాటర్ తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇది చూస్తున్నారు కదా, ఇది కాస్తంత అల్లం ముక్క తీసుకోండి, రోట్లో వేయండి. రోట్లో వేసి బాగా దంచండి. దంచాక ఇది చూస్తున్నారు కదా, ఇది నిమ్మకాయ. ఇది ఒక వన్ బై ఫోర్త్ తీసుకోండి నిమ్మకాయ. ఈ నిమ్మకాయ రసాన్ని కూడా ఇందులో పిండేసేయండి. చూస్తారు కదా, పిండేసిన తర్వాత ఇప్పుడు ఇది చూస్తున్నారు కదా, ఇది పుదీనా ఆకు. ఈ పుదీనా ఆకులు కూడా ఒక పది పదిహేను వరకు తీసుకోండి. తీసుకొని ఈ రోట్లో వేసి బాగా నూరండి. ఇక మీకు మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఇది చూస్తున్నారు కదా, ఇది చెరకు బెల్లం. ఓకేనా? ఈ చెరకు బెల్లాన్ని ఇలా ఒక చిన్న ముక్క తీసుకోండి. తీసుకొని ఇదే రొట్టెలో వేసి బాగా నూరండి. అల్లము, నిమ్మకాయ, పుదీనాకు, బెల్లము ఇవన్నీ కూడా ఈ నూరిన తర్వాత కాస్త ఇలా నూరిన తర్వాత ఈ చల్లని నీళ్ళలో వేసేసేయండి. వేసేసి వేసేసారు కదా, చూడండి, ఇది ఈ చల్లని వాటర్లో ఈ బెల్లము, అల్లం రసము, నిమ్మకాయ రసము, పుదీనాకు రసము అన్నీ బాగా కలిసేలా ఒక ఐదు పది నిమిషాల వరకు బాగా కలపండి. కలిపేసి దీన్ని త్రాగేసేయండి. ఓకేనా? అంటే ఇది మీకు చెరకు లేకుండానే చెరకుల రసం ఏదైతే మనకు ఈ సమ్మర్లో ఉపయోగపడుతుందో, ఏ విధంగా అయితే మన శరీరానికి, ఆ విధంగా ఈ యొక్క బెల్లంతో తయారు చేసుకున్నటువంటి పానీయం కూడా అద్భుతంగా పనిచేస్తుంది. అంటే చెరకు రసం ఎవరికైతే అవైలబుల్ ఉండదో వాళ్ళు ఈజీగా ఇలా చెరుకు లేకుండానే చెరుకు రసంగా దీన్ని త్రాగేయవచ్చు. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you verse.